bodhidharma తెలుగులో సెవెంత్ సెన్స్ సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా bodhidharma ఎవరో తెలిసే ఉంటుంది. అయితే ఈ సినిమాలో ఆయన గురించి చెప్పిన అన్ని విషయాలు నిజం కాదు. వాటిలో కొన్ని మాత్రమే వాస్తవం, మిగతావన్నీ సినిమా కథకు అనుకూలంగా మార్చుకున్నవే. అయితే bodhidharma చరిత్ర ఆ సినిమాల్లో చూపించిన పాత్ర కంటే చాలా గొప్ప చరిత్రే. మన భారతదేశంలో పుట్టి చైనా ప్రజల ఇష్టదైవంగా మారిన ఆయన బౌద్ధ ధర్మం కోసం తన వ్యక్తిగత జీవితాన్నే త్యాగం చేసేశారు. కరోనా వైరస్ పీడిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే bodhidharma గురించి ఇప్పటికే ఎన్నో రకాల కథలు, ఊహాగానాలు అవన్నీ మన చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. bodhidharma అసలు తెలుగువారా లేదా తమిళ భాషస్థులా? bodhidharma అసలు పేరు ధర్మవర్మ. ఆయన 5వ శతాబ్దంలో తమిళనాడులో ఉన్న కంచీపురంని పాలిస్తున్న స్కందవర్మ అనే రాజుకి మూడో కుమారుడు. నాటి పల్లవ సామ్రాజ్యానికి మూడో తెలుగు చక్రవర్తిగా bodhidharmaని చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఆయన ఏ భాషస్థులు అనే విషయంపై చాలా భిన్న వాదనలు ఉన్నాయి. bodhidharma కంచీపురంలో జన్మించడం వల్ల తమిళనాడు ప్రజలందరూ కూడా bodhidharma మహారాష్ట్రానికి చెందిన వాళ్ళే అని చెబుతున్నారు. అంతేకాదు, bodhidharmaను ఆరాధించే వాళ్ళు కూడా తమిళనాడులోనే ఎక్కువగా ఉన్నారు. bodhidharma ఇండియాలోనే జన్మించిన గురువు ఆజ్ఞలను పాటించి చైనాకు వెళ్లాల్సి వచ్చింది. అయితే bodhidharma తెలుగు వారేనని స్పష్టం చేసిన కొన్ని ఆధారాల గురించి ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. bodhidharma జీవితాన్ని మార్చేసిన ఒక లేఖ. bodhidharma నీలిరంగు కళ్ళతో ఎంతో అందంగా గంభీరంగా కనిపించేవారు. ఆయన మంచి బుద్ధిశాలి కూడా. అయితే ఓ రోజు ప్రజ్ఞతార అనే బౌద్ధ సన్యాసి స్కందవర్మ కోటకు వచ్చాడు. ధర్మవర్మ కోసం అక్కడ ఓ లేఖను వదిలి వెళ్ళారు. ఆ లేఖలో జననానికి ముందు నీవెవ్వరు, జన్మించిన తర్వాత నీవెవ్వరు అని రాసి ఉంది. ఆయన అలా ఎందుకు రాశారో ధర్మకి అర్థం కాలేదు. దాని సమాధానం కోసం నిద్రలేని రాత్రులు గడిపారు. దానికి జవాబు తెలుసుకోవడానికి ప్రజ్ఞతార ఆశ్రమానికి వెళ్ళారు. ప్రజ్ఞతారాను కలిసిన bodhidharmaకు సమాధానం లభించలేదు. ప్రజ్ఞతార bodhidharmaకి నీకు నువ్వుగానే దీనికి సమాధానం వెతుక్కోవాలని చెప్పారు. బంధాలకు, సుఖాలకు, అధికారాలకు లోనై ఉన్నంతకాలం ఈ ప్రశ్నకు సమాధానం లభించదు. ఇందుకు నీవు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోవాలి అని ప్రజ్ఞతార చెప్పారు. దీంతో bodhidharma తన రాజ్యాన్ని వదిలేసి ఆశ్రమంలోనే ఉంటానని చెప్పాడు. బౌద్ధ సన్యాసాన్ని స్వీకరించి ప్రజ్ఞతార వద్ద శిష్యునిగా చేరాడు. ప్రజ్ఞతార గురువే ధర్మవర్మ పేరుని bodhidharma పేరుగా మార్చారు. bodhidharmaలో మానసిక స్థైర్యం ఉన్న శారీరక శక్తి చాలా తక్కువగా ఉందని ప్రజ్ఞతార గమనించాడు. ఈ సందర్భంగా కొన్నాళ్ళు యుద్ధ విద్యలు నేర్చుకోవాలని సూచించారు. దీంతో bodhidharma దేశమంతా తిరిగి యోగాతో పాటు పలు మర్మ విద్యలు నేర్చుకున్నారు. 4 సంవత్సరాల తర్వాత శారీరక మానసిక దృఢత్వంతో తిరిగి ఆశ్రమానికి చేరిన bodhidharmaకు తన గురువు అసలు రహస్యాన్ని తెలిపారు. bodhidharma, నువ్వు సాధారణ సన్యాసివి కావు. నీ పుట్టుకకు ఓ కారణముంది.
నువ్వు మరో బుద్ధుడిగా బౌద్ధ మతాన్ని, దాని ఉద్దేశాలను విశ్వవ్యాప్తం చేయాలి అని ప్రజ్ఞతార గురువు బోధిధర్మకు చెప్పారు. చైనా దేశంలో 1వ శతాబ్దం నుంచే బౌద్ధ మతం వ్యాపించి ఉంది. అయితే అక్కడి ప్రజలు పూర్తిగా బౌద్ధ ధర్మాలను పాటించకుండా బుద్ధిహీనులుగా మారడాన్ని గురువు ప్రజ్ఞతారను కలిచివేసింది. అక్కడ బౌద్ధ ధర్మాన్ని రక్షించేందుకు రెండో బుద్ధుడిగా వెళ్ళాలని బోధిధర్మను ఆదేశించాడు. అక్కడ అడుగు పెట్టడానికి ముందు బౌద్ధ గ్రంథాలు, చైనా భాష, చైనా సంప్రదాయాలపైన అవగాహన తెచ్చుకోవాలి అని బోధిధర్మకు చెప్పాడు. గురువు ఆదేశాల మేరకు bodhidharma 40 ఏళ్ల పాటు కఠోరంగా శ్రమించి బౌద్ధ గ్రంథాలపై పట్టు సాధించారు. 67 ఏళ్ల వయసులో సముద్ర మార్గంలో చైనాకు బయలుదేరారు. లియాంగ్ అనే రాజ్యానికి చేరుకున్న బోధిధర్మకు అక్కడి వు అనే రాజు ఆహ్వానం పలికారు. bodhidharma చైనాలో అడుగుపెట్టడానికి కారణం తెలుసుకుని రాజు కొన్ని వ్యక్తిగత సందేహాలను తీర్చుకోవాలని భావించాడు. తాను ఎన్నో దాన ధర్మాలు చేస్తానని, బౌద్ధ సన్యాసులను పోషిస్తున్నానని తెలుపుతాడు. ఇన్ని పుణ్యాలు చేస్తున్నందుకు తాను స్వర్గానికి వెళ్తానా లేదా నరకానికి వెళ్తానా అని అడిగాడు. ఆ రాజు అడిగిన ప్రశ్నకు bodhidharma సమాధానం చెబుతూ, నువ్వు తప్పకుండా నరకానికే వెళ్తావు. నీవు ధనం ద్వారా పుణ్యాన్ని కోరుకుంటున్నావు, అంటే మనసుతో దానం చేయడం లేదు. స్వర్గానికి వెళ్ళాలనే స్వార్థంతో నీకు పుణ్యాత్ముడిగా భావిస్తున్నావు. ఇలాంటి వారు తప్పకుండా నరకానికే పోతారు అని bodhidharma తెలిపారు. దాంతో ఆ సమాధానం వినగానే రాజుకు చాలా కోపం వస్తుంది. వెంటనే బోధిధర్మని కోట వదిలి వెళ్ళాలని రాజు ఆదేశిస్తాడు. దీంతో bodhidharma అక్కడి నుంచి ఉత్తర చైనాకు చేరాడు. బోధిధర్మను అక్కడి ప్రజలు బౌద్ధ గురువుగా కాకుండా భారతీయుడుగానే చూసేవారు. భారతీయులు ఆహారాన్ని చాప్ స్టిక్స్తో కాకుండా చేతులతో తింటారని, మలాన్ని కూడా చేతులతోనే శుభ్రం చేసుకుంటారని, పరిశుభ్రంగా ఉంటారంటూ ఎవరూ బోధిధర్మకు ఆశ్రయం కల్పించేవారు కాదు. దీంతో ఆయన షావోలిన్ అనే ప్రాంతంలోకి ఓ గుహలో ధ్యానం చేయడం మొదలుపెట్టారు. అలా 9 ఏళ్ల పాటు ఎవరితో మాట్లాడకుండా bodhidharma పూర్తిగా ధ్యానంలోనే ఉన్నారు. ఈ విషయం తెలిసి దాజు ల్యూన్ అనే సన్యాసి శిష్యుడిగా చేరేందుకు ఆసక్తి చూపించాడు. కఠోర ధ్యానంలో ఉన్న bodhidharma ల్యూక్ విన్నపాన్ని పట్టించుకోరు. దీంతో ల్యూక్ ఆయనతోనే గడుపుతాడు. అక్కడి వాతావరణం మైనస్ డిగ్రీలకు పడిపోయినా సరే bodhidharma వద్దే కూర్చొని ఎదురు చూసేవాడు. చివరికి ఒకరోజు తన కత్తితో చేతిని నరికేసుకుంటాడు. ఆ రక్తం బోధిధర్మపై పడుతుంది. దీంతో bodhidharma కళ్ళు తెరిచి చూస్తారు. దాంతో వెంటనే ల్యూక్ను తన శిష్యుడిగా చేర్చుకుంటారు. దాని తర్వాత bodhidharma అతడి పేరును షేన్ గ్యాంగ్గా మారుస్తాడు. 9 సంవత్సరాలు ధ్యానంలోనే ఉన్న బోధిధర్మను ప్రజలు బుద్ధుడి మరో అవతారంగా భావిస్తారు. ఈ విషయం చైనా మొత్తం పాకుతుంది. అక్కడి నుంచి జపాన్, కొరియా తదితర దేశాలకు కూడా bodhidharma బోధనలు విస్తరించాయి. దీంతో ఆయనకు ఏషియా ఖండంలో ఉన్న ఇండియా తప్ప అన్ని దేశాల నుంచి ఆయన దగ్గర శిష్యరికానికి చేరారు.
వీరందరికీ కూడా bodhidharma తాను భారతదేశంలో నేర్చుకున్న యోగా తదితర మర్మకళలను మేళవించి కుంగ్ఫూను నేర్పించారు. చైనా దేశానికి కుంగ్ఫూ నేర్పించినది bodhidharma అనే ప్రచారం ఉంది. కానీ అది అవాస్తవం. bodhidharma నేర్పించిన విద్యను షాలోవిన్ కుంఫు అంటారు. ఇది కుంఫు కంటే మెరుగైనది, కష్టమైనది కూడా. భారతీయ యుద్ధ కళలను మేళవించి ఈ కుంఫు రూపొందించారు. ఈ విద్య చైనా ప్రజలకు ఎంతో ఉపయోగపడింది, ఆత్మరక్షణకు పనికొచ్చింది. అంతేకాకుండా bodhidharma నేర్పించిన ఆయుర్వేద వైద్యం ప్రజలకు ఎంతో ఉపయోగపడింది. అయితే సెవెంత్ సెన్స్లో చూపించినట్లు ఘోరమైన ప్లేగు వ్యాధికి గురైన చైనా ప్రజలను bodhidharma రక్షించాడనే విషయం కూడా వాస్తవం కాదు. బౌద్ధ ధర్మ బోధనలు చేస్తూ bodhidharma చైనా ప్రజలకు దైవంగా మారారు. 28వ బౌద్ధ ఆచార్యుడిగా గుర్తింపు పొందారు. ఈ సందర్భంగా భారతదేశంలో నేర్చుకున్న మహాయాన సూత్రాలను బౌద్ధ ధర్మంలతో మేళవించి చాన్ బుద్ధిజంను సృష్టించారు. చైనాలో బోధిధర్మను దాము అని పిలుస్తారు. జపాన్లో ధర్మ అని పిలిచేవారు. bodhidharma తర్వాత ఆయన శిష్యుడు షాన్ గ్యాంగ్ 29వ బౌద్ధ ఆచార్యుడిగా బాధ్యతలు స్వీకరించారు. గురువుకు ఇచ్చిన మాట ప్రకారం చైనాలో బౌద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేసిన bodhidharma ఇండియాకు తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని తన శిష్యులకు తెలిపి షాన్ గ్యాంగ్ను ఇక గురువుగా స్వీకరించాలని ఆదేశించారు. అయితే bodhidharma తమని విడిచి వెళ్ళకూడదని ఉద్దేశంతో ఓ శిష్యుడు ఆహారంలో విషం కలిపి బోధిధర్మను చంపేశాడని, bodhidharma భౌతిక కాయాన్ని ఓ పర్వతం ప్రాంతంలో సమాధి చేశారని చెబుతారు. అయితే అది అసత్యమని bodhidharma 170 ఏళ్లు వయసులో 536లో చనిపోయారనే వాదన ఉంది. చైనా ప్రజలు bodhidharma చనిపోయారంటే నమ్మరు. ఇందుకు మరో కథ ప్రచారంలో ఉంది. bodhidharma చనిపోయాడని భావిస్తున్న రోజుల్లో ఓ సైనికుడికి చైనా సరిహద్దుల్లో bodhidharma ఒక బూటును చేతితో పట్టుకొని నడుస్తూ కనిపిస్తారు. ఈ సందర్భంగా సైనికుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారని ప్రశ్నిస్తే నా స్వదేశానికి తిరిగి వెళ్తున్నా అని చెబుతారు. త్వరలో మీ రాజు చనిపోతారని bodhidharma అతనికి తెలుపుతారు. తాను బతికే ఉన్నానని చెబితే నువ్వు కష్టాల్లో పడతావని హెచ్చరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఆ సైనికుడు bodhidharma బతికే ఉన్నాడని తాను చూశానని రాజుకు చెబుతాడు. దాంతో రాజు నువ్వు అబద్ధం చెబుతున్నావంటూ అతన్ని జైల్లో బంధిస్తాడు. దాని తర్వాత bodhidharma సమాధిని తవ్వి చూడగా అక్కడ కేవలం ఒక బూటు మాత్రమే లభ్యమవుతుంది. దీంతో రాజు bodhidharma బతికే ఉన్నాడని భావిస్తారు. కొద్ది రోజుల తర్వాత రాజు కూడా చనిపోతాడు. అప్పటి నుంచి చైనా ప్రజలు బోధిధర్మకు మరణం లేదని, ఆయన బతికే ఉండి ఉంటారని నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో bodhidharma నిజంగా బతికే ఉన్నారా లేదా చనిపోయారా అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం మనం తాగుతున్న టీ bodhidharma కనుపాపల నుంచి పుట్టిందే అనే ఒక కథ ప్రచారంలో ఉంది. bodhidharma ఒకరోజు ధ్యానం చేస్తూ నిద్రలోకి జారుకున్నారట. మళ్ళీ అలా జరగకుండా ఆయన తన కనుపాపలను తొలగించుకున్నారని, అవి నేలపై పడి టీ మొక్కలుగా మొలిచాయని చెబుతూ ఉంటారు. అప్పటి నుంచి బౌద్ధులు నిద్రలోకి జారుకోకుండా ఆ మొక్క ఆకులతో టీ తయారు చేసుకునేవారని, అప్పట్లో వాటిని చాయ్ అనేవారని ప్రచారం ఉంది. అయితే అది వాస్తవం కాదని పరిశోధకులు వెల్లడించారు. bodhidharma కాలంలో ఆ ఆకులను ఔషధాల తయారీకి ఉపయోగించేవారని చాలామంది చెప్పారు. అవే కాలక్రమేణా తేయాకులుగా చలామణిలోకి వచ్చాయని సమాచారం. మరి bodhidharma తెలుగు వ్యక్తా కాదా అనే విషయంపై కూడా చాలా వాదనలు ఉన్నాయి. అయితే 1959లో తెలుగు భాషా సమితి ప్రచురించిన విజ్ఞాన సర్వస్వములో పల్లవులు తెలుగు వారని చెబుతూ అనేక ఆధారాలు చూపించారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర చరిత్ర సంస్కృతి అని గ్రంథంలో కూడా విషయాన్ని స్పష్టం చేశారు. ఏది ఏమైనా మన దేశానికి చెందిన వ్యక్తికి పరాయి దేశంలో అంత గొప్ప ఖ్యాతి లభించడం చాలా గ్రేట్ అని చెప్పాలి. ఇదొచ్చేసి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.